అందరికీ నమస్కారం. అందిన జాబిలి, రచన ఏ శ్రీదేవి గారు, చదువుతున్నది దేవి. ఎనిమిదో ఎపిసోడ్. చూడగానే లైక్ చేయండి ఫ్రెండ్స్. మధు, ఎప్పుడొచ్చావు? మాలతి వచ్చి పక్కనే కూర్చుంది. మాలతి భుజాల చుట్టూ ఆప్యాయంగా చేతులు వేసింది. ఆర్తిగా స్నేహితురాలు భుజం మీద తలవాల్చి కాసేపు మౌనంగా ఉండిపోయింది మాధురి. అమ్మా, మాధురక్క వచ్చిందే. మాధవి చప్పట్లు చరుస్తూ ఇల్లంతా గంతులేస్తోంది. ఆ గోలకి వంటిట్లో ఉన్న శారదమ్మ బయటకొచ్చింది. వచ్చావా తల్లి? చూడు, బంగారం లాంటి బిడ్డ ఎలా అయిపోయాడో. తనేం చేస్తున్నాడో తనకే తెలియని పరిస్థితిలో పెళ్ళి అన్నాడు. అది అలా సాగనీయక ఏదో ఉపద్రవం తెచ్చి నెత్తిన పెట్టుకున్నాడు. అమ్మా, అసహనంగా పిలిచాడు అతను. ఆ గొడవలన్నీ ఇప్పుడెందుకు? మాధురి ప్రయాణంలో అలసిపోయి ఉంటుంది. స్నానానికి నీళ్లు తోడి భోజనానికి సిద్ధం చేయి. శ్రీనాథ్ అడ్డుకోకపోతే శారదమ్మ వాక్ప్రవాహం అలా సాగిపోతూ ఉండేది. ఆమె ఒక్కొక్క మాట ఒక్కొక్క శూలంలా గుచ్చుకున్నాయి మాధురి హృదయానికి. మౌనంగా తలవాల్చి శ్రీనాథుని క్రీగంట చూస్తూ ఉండిపోయింది. అదే సమయానికి అతని చూపులు కలిపాడు. మధు, స్నానానికి రా, నీళ్లు తోడాను. మాలతి వెళ్ళిపోయింది. శారదమ్మకి కొడుకు అనారోగ్యం గురించి ఆందోళన పట్టుకుంది. కుదుర్చుకున్న పెళ్లి కాస్త తప్పిపోయింది. ఇప్పుడు ఈ పిల్ల ఎందుకు వచ్చినట్లో మనసులో అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. మధు కోటి రాగాలు మనసులో నింపుకున్న ఆ స్వరం ఆమె చెవులకి వీణానాదంగా వినిపించింది. ఏమిటన్నట్టు చూసింది. అతనేదో మాట్లాడాలని నోరు తెరవబోయాడు. ఊపిరాడని దగ్గు పొర గొంతుని చుట్టేసి మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసేసింది. ఐదు నిమిషాల తర్వాత కానీ అతను తేరుకోలేకపోయాడు. మాధురి సూట్ కేసు తెరిచి స్టెథోస్కోప్ తీసింది. అతన్ని పరీక్షించింది. నీరసంగా నవ్వాడతను. ఎలా ఉంది మధు? అసలు బ్రతుకుతానంటావా? ఆ మాటలు ఆమె హృదయాన్ని బగ్గున మండించాయి. సున్నితంగా అతన్ని నోరు మూసి మృదువుగా మందలించింది. శ్రీనివాసరావు గారికి చూపించి మంచి మెడిసిన్స్ వాడదాం, త్వరలో కోలుకుంటారు. రేపు మా ఊరికి వెళ్ళిపోదాం. అన్ని విషయాలు నేను దగ్గరుండి చూసుకుంటాను, మెల్లిగా స్థిరంగా అంది. అతని హృదయ మందిరంలో ఆశాజ్యోతి వెలిగింది. ఉత్సాహ బిందువులు ఒకటొకటే శరీరంలోకి చేరుకున్నట్లు అనిపించింది. ఏదో మాట్లాడాలని, ఎన్నో ఆమెతో హృదయం విప్పి చెప్పాలని ఒక్కటి గొంతు పెకిలి రావడం లేదు.
భోజనాలు అయిన తర్వాత తను శ్రీధర్ని ఊరికి తీసుకువెళ్ళబోతున్న విషయం చెప్పింది. శారదమ్మ గతుక్కుమంది. అనుమానంగా మాధురి వైపు చూసి అక్కర్లేదు అన్నట్టు తలదిప్పింది. మా అన్నయ్యకు ఉత్తరం రాస్తాను, వాడొచ్చి హైదరాబాద్ తీసుకెళ్తాడు. అక్కడ మంచి వైద్యం జరుగుతుంది. నువ్వు డాక్టర్ అయితే మాకేం లెక్క అన్నట్టున్నాయి ఆమె చూపులు. మాధవి అప్రతిపురాలైంది. మనసు చివుక్కుమంది. ఆమె మనసులో ఏముంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని వితర్కించుకుంది. శ్రీనాథ్ నిద్రపోవడంతో సంభాషణ మెల్లిగా సాగుతోంది. తల్లి మాటలు మాలతికి కూడా నచ్చలేదు. మాధురి చెయ్యి మంచిదమ్మా, శ్రీనివాసరావు గారి హస్తవాసి గొప్పది. అన్నయ్య మునుపట్లాగా తయారవుతాడు. నువ్వు నిండు మనసుతో అంగీకరిస్తే మాధురి అన్నయ్యని మామూలు మనిషిని చేస్తుంది. శారదమ్మ ముఖంలో అప్రసన్న రేఖలు తొంగిచూశాయి. వద్దు మాలతి, పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో వినండి. వాడి హృదయం చితికిపోయింది. ఈ వైద్యం పేరుతో అన్నయ్య ఆమెకు మరింత చేరువైతే మన చేయి దాటిపోతాడు. చేతికి అందొచ్చిన బిడ్డని దూరం చేసుకుని నేను బ్రతకలేనమ్మా. ఆవిడ బాధ విని మాధురి చలించిపోయింది. నేను చెప్పేది కాస్త వింటారా? వ్యధిత స్వరంతో అడిగింది. ఆమె కనుల్లో రేగిన బాధ వీచికలు మాలతి మనసుని కరుణతో నింపేశాయి. అమ్మా, మీ మనసు బాధ పెడితే నన్ను క్షమించండి. ఈ ఒక్కసారైనా నా ప్రార్థన మన్నించండి. వారిని నాతో పంపండి. ఒక్క పది రోజులు చాలు, దీనంగా వేడుకుంది. అక్కర్లేదమ్మా, మీ దయా ధర్మాలు ఆనాడు ప్రేమించానన్నావు, తర్వాత కులం కాదన్నావు. వాడు మతి చెడి పిచ్చివాడై తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి ఆవేశంలో ఏమేమో చేసేసి అరెస్ట్ అయ్యాడు. డబ్బుకు డబ్బు పోయింది, బంగారం లాంటి సంబంధము తప్పిపోయింది. మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనీ తల్లి. మాధురి స్థాణువై కూర్చుండిపోయింది. భగవాన్, ఎంత విచిత్రంగా శాసిస్తున్నావు నా జీవితాన్ని. నేనేం పాపం చేశాను? ఆలస్యం చేస్తే అమృత గడియలు కూడా విషతుల్యం అయిపోతాయంటారు. అందుకే కాబోలు ఒట్టి చేతులతో శూన్య హృదయంతో వెళ్ళిపోవాల్సిందేనా ఈ ఊరు నుంచి? మనసు పరిపరి విధాలుగా పోతోంది. పరిస్థితుల విషవలయంలో చిక్కుకొని గిలగిల్లాడుతున్న ఒక ఆడపిల్లని, మనసు విప్పి చెప్పుకోలేని అసహాయురాల్ని. నన్ను క్షమించండమ్మా, చేతులెత్తి ప్రార్థించి చివరిసారిగా అడుగుతున్నాను, వారిని నాతో పంపించండి. ఆయన ఆరోగ్య పరిస్థితి ఏం బాలేదు. ఇంకా ఆలస్యం చేస్తే ఏమవుతుందో దుఃఖాన్ని అణిచిపెట్టుకుంటూ అని తన గదిలోకి వెళ్ళిపోయింది. మంచం మీద వాలిపోయి కరువు తీరా ఏడ్చి ఎప్పుడో నిద్రలోకి జారిపోయింది. మధు, మధు అన్న పిలుపు వలపు గీతంలా వినపడి కలవరపాటుతో కనులు విప్పి చూసింది. ఎదురుగా శ్రీనాథ్ ప్రశాంతమైన చిరునవ్వుతో, లోతుకుపోయిన కళ్ళల్లో వింత కాంతి, ఆ మొహంలో ఉత్సాహం ఉరకలు వేస్తోంది.
పొద్దున్నే నీరసించి వాడిపోయిన శ్రీనాథ్కి, చైతన్య స్రవంతిలా ఉన్న ఈ శ్రీనాథ్కి ఎక్కడా పోలికే లేదు. ఎంత విచిత్రమైంది ప్రయాణం. వలపు దీపం గుండెల్లో వెలుగుతూ ఉంటే ఎంత ఉత్సాహం, ఉద్వేగం. ఏంటలా చూస్తున్నావు? లే, అలా తోటవైపుకి వెళ్ళొద్దాం. చాలా రోజులైంది అలా పోయి. లే మధు, మళ్ళీ రేపు ఊరికెళ్ళిపోతానన్నావు కదా. అంతలో దగ్గుతెర ఊపేసింది. మొహం వివర్ణమైపోయింది. చటుక్కున లేచి గుండెల మీద మృదువుగా రాసింది. దగ్గి దగ్గి కళ్ళలో నీళ్లు తిరిగాయి. మంచినీళ్లు తెచ్చిచ్చింది. ఐదు నిమిషాల తర్వాత కానీ తేరుకోలేకపోయాడు. మాధురి వంక చూసి సన్నగా నవ్వాడు. నీరు తీసివేసిన సరస్సులో చంద్రకాంతి ప్రసరించినట్లుంది ఆ నవ్వు. లే మరి, ట్రిమ్గా తయారై రావాలే, మీరు నడవలేరు. మన వీరన్న బండి కట్టుకొచ్చాడు, త్వరగా. క్విక్. ఆమెను ముందుకు తోస్తూ తొందర చేశాడు. చకచకా తయారై వచ్చి ఇద్దరు వీరన్న సిద్ధం చేసిన బండిలో ఎక్కేశారు. ఎద్దుల మెళ్ళో మువ్వలు మనోహరంగా శబ్దిస్తూ ఉండగా చెంగున సాగింది బండి. పరిచితమైన ఆ పరిసరాలు, పచ్చని పైరులు, తెల్లని రెల్లుపూలు, అక్కడక్కడా తేలిపోయే తెల్ల మబ్బులు చూసి పరవశించింది ఆమె మనసు. బండి ఆగగానే కిందకి చెంగున దూకింది. ఆ పడిపోతావు, ఏమిటా దూకుడు? అమ్మాయి గారికి సంతోషానికి పగ్గాలు లేవు. వెనక నుంచి శ్రీనాథ్ హెచ్చరిక వినకుండా సీతాకోక చిలకలాగా తోటలోకి పరిగెత్తింది. తోటలో అక్కడక్కడా మొలిచిన గడ్డి పరకలు చల్లగా మెత్తగా సాగే మలయ సమీరానికి మైమరిచి విలాసంగా నాట్యం చేస్తున్నాయి. మందారం విరగబూచి పరువంలో ఉన్న పడుచు పిల్లలాగా పకపకా నవ్వుతోంది. నీ బడాయి నాకు తెలుసులే అన్నట్టు. జాజులు మల్లెలు విరగబూచి కిలకిలమంటున్నాయి. రేరాణి సొగసులతో పాటు సుగంధాలు చిమ్ముతూ వయ్యారాలు ఒలకబోస్తోంది. వయ్యారంగా గున్నమావిని కౌగిలించుకున్న రాధా మనోహరం ఎరుపు తెలుపు పువ్వులతో లావణ్యం విరజిమ్ముతోంది. సంధ్యా సమయంలో తోటంతా చల్లుమంటోంది. మెడ మీద సున్నితమైన స్పర్శ తగలడంతో పులకించిపోయి తత్తరబాటుగా ఆ వైపు తిరిగింది. కొంటగా నవ్వుతూ శ్రీనాథ్ మధు అన్నాడు ఆర్తిగా ఆమె చేతిని అందుకుని. అందే ఆమె తీయగా. మీ అమ్మగారు బాగున్నారా? తల్లి ప్రసక్తి రాగానే మనసంతా బరువెక్కిపోయింది. యథాలాపంగా అంది. మన విషయం అంటే ఇంకా చెప్పలేదా? ఏది? టైం కలిసి రాలేదు.
ఒకదాని వెంట ఒకటి నన్ను ఊపిరి సలుపుకోనివ్వడం లేదు మెల్లిగా అంది. ఎన్నాళ్ళు ఈ దాగుడు మూతలు? ప్లీజ్ ఇంకేం మాట్లాడొద్దు. మీ ఆరోగ్యం కుదుట పడగానే అమ్మకి అన్ని విషయాలు చెప్పేస్తాను. ఒప్పుకోకపోతే ఒప్పిస్తాను అంది దృఢంగా. ఇది ఎన్నోసారి? ఆ స్వరంలో ఏదో వెలితి. లేదు శ్రీనాథ్, నన్ను అర్థం చేసుకో. ఈసారి తప్పకుండా. ఏం చేస్తావు? నిన్ను నిన్ను కొంగును ముడేసుకుంటా. హృదయం ఎందుకో స్పందించింది. ఏదో చిత్రమైన అపురూపమైన అనుభూతి. ఆమె వెచ్చని ఒడిలో తలదాచుకుని ప్రశాంతంగా పడుకున్నాడు. అతని ఒత్తైన జుత్తులో వేళ్లు పోనిచ్చి మృదువుగా అనురాగపూరితంగా నెమరసాగింది. మధు, ఒక పాట పాడు. భలే వారే, నాకేం పాటలు రావు, మీరు పాడండి వింటాను. ఆహా వద్దులే, అసలే నీరసంగా ఉన్నారు, మళ్ళీ దగ్గొస్తుంది. తన ప్రియ బాంధవి వంక పరవశంగా చూశాడు అతను. ఏమిటి ఈ తన్మయత్వం? ఏ జన్మది ఈ బంధం? మధు, నేను ఇలా కనిపించకపోతే ఏం చేసేదానివి? ఆశనిపాతం లాంటి ఆ ప్రశ్నకు ఎలా సమాధానం ఇవ్వాలో ఒక క్షణం స్ఫురించలేదు. ఏవేవో చెప్పాలని మనసంతా విప్పి అతని పాదాల ముందు పరచాలని ఉద్వేగపడింది. కానీ ఆవేశం అతని ఆరోగ్యానికి మంచిది కాదని ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. అలా పిచ్చి పిచ్చి అనుమానాలు ఏం పెట్టుకొని మనసు పాడు చేసుకోకండి. ఇప్పుడు ఏమైందని కొంచెం ఓపిక పట్టండి, అంతా శుభప్రదంగా జరుగుతుంది. ఎన్నాళ్ళో ఈ నిరీక్షణ, తనలో తాను అనుకున్నట్టుగా అన్నాడు అతను. తొందరపడి మనం ఏదీ సాధించలేం. అమూల్యమైన వస్తువులేవి అంత తేలిగ్గా లభించవు తెలుసా? అమ్మాయి గారు అమృత భాండం అన్నమాట. కొంటెగా చూశాడు. ఏమిటి మధు, నేను తమాషాగా అంటే అంత సీరియస్గా అయిపోయావు? తల్లి ధోరణి అర్థం చేసుకోలేని శ్రీనాథ్ అమాయకమైన మాటలు ఆమె మనసుని మరింత కలిచివేశాయి. రాగపూర్ణమైన అతని చూపులతో తన చూపులు కలుపుతూ ఉంటే ఈ కలయిక ఏ ప్రళయానికి దారితీస్తుందోనని హృదయం అవ్యక్తమైన బాధతో మెలితిరిగిపోతోంది. చంటి పాపలాంటి తన స్వభావం ఏమాత్రం ఆశాభంగానికి తట్టుకోలేని కోమల హృదయం ఎలా సృజించావు భగవాన్ అని ఆవేదనతో ఘోషించింది. వీరన్న పరుగు పరుగున వచ్చాడు. అతన్ని చూసి చటుక్కున లేచి కూర్చున్నాడు శ్రీనాథ్. బాబు, అమ్మగారు త్వరగా వచ్చేయమన్నారు. చలిగా ఉంది, తమ ఒంటికి పడదు. చీకటి పడతా ఉంది, ఇక లేస్తారా? మాధురి దీర్ఘంగా విశ్వసించి లేచి నించుంది. సజ్జనుడి కోపంలాగా సంధ్య చీకట్లు సన్నగా ముసురుకొస్తున్నాయి. నల్లని పల్చని మేని ముసుగు పరదాలో నిల్చున్న నాట్య సుందరిలాగా ఉంది వనశోభ. దూరాన్న కొండలు మబ్బులతో కలిసిపోయి చిత్రంగా అంతా ఒకటిగా కనిపిస్తోంది. మధు, బయలుదేరు, ఆలస్యమైతే అమ్మ కోపం వస్తుంది. అవును, అమ్మలకి ఎప్పుడూ కోపం వస్తూనే ఉంటుంది. వాళ్ళు మనల్ని ఎప్పుడు సుఖపడనిచ్చారు గనక.
నిర్లిప్తంగా నవ్వుకుని అతన్ని అనుసరించింది. భోజనాలు చేసేటప్పుడు అందరూ మౌనంగానే ఉన్నారు. శ్రీనాథ్ మందు వేసుకుని నిద్రలోకి జారిపోయాడు. కొడుకు నా దీనస్థితిలో చూసి శారదమ్మ కడుపు తరుక్కుపోయింది. దీనికంతటికు కారణం మాధురే. ఆ అమ్మాయి ఇంట కాలు పెట్టింది అని అనుకున్న దగ్గర నుంచి ఏవో అపశకునాలు అరిష్టాలు కనబడుతూనే ఉన్నాయి. ఈ భావం ఆమె మనసులో వేళ్లు పాతుకుపోయింది. పైకంటే కుమారుడెక్కడ బాధపడిపోతాడో అని లోపలే కుమిలిపోయింది. భర్త పోయిన దగ్గర నుంచి కళ్ళలో ఒత్తులేసుకుని మురిపంగా అపురూపంగా పెంచింది జ్యేష్ఠపుత్రుణ్ణి. ఆశలన్నీ వాని మీదే నిలుపుకుని ఇంటికి దీపమై నిలిచి వంశాన్ని వృద్ధిలోకి తీసుకొస్తాడని ఎన్నో కలలు కంది. హఠాత్తుగా జరిగిన ఈ ఆశాభంగం ఆమెను పూర్తిగా కుంగదీసింది. స్నేహితురాలు మనసు ఎక్కడ బాధపడుతుందోనని మాలతి వెయ్యి కళ్ళతో చూసుకుంటున్నా ఆ రాత్రి పడుకోబోయే ముందు విషభాండం బ్రద్దలవనే అయింది. అమ్మా, మాధురి రేపు వెళ్ళిపోతుందట, మాలతి తల్లి పక్కనే కూర్చుని చెప్పింది. వెళ్ళని అందామె అదేదో సామాన్యమైన విషయంలా. మాధురికి ఆ మాటలు వజ్రఘాతాల్లాగా తగిలాయి. మాధురి, మరో నాలుగు రోజులు ఉండమ్మా, నువ్వింట్లో నవ్వుతూ తిరుగుతుంటే లక్ష్మీదేవి మా ఇంట నడయాడినట్టే ఉంది అని ఆప్యాయంగా అభిమానంగా చూసిన అమృతమూర్తేనా ఈవిడ? మాధురి తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది. అన్నయ్యని కూడా తీసుకెళ్తుందట. తల్లి వంక భయంగా చూసింది. ఎందుకు? చేసిన నిర్వాకం చాలు. ఆవిడ రూపం చూసి మురిసిపోయానే కానీ ఇంత నష్టజాతకురాలని అనుకోలేదు. నువ్వు నోరు మూసుకొని పడుకో. స్నేహధర్మంగా వచ్చింది, చూసింది, వెళ్తుంది, అంతే. అంతకుమించి అనుబంధాలు ఆత్మీయతలు అనవసరం. వాళ్ళకి మనకి మధ్య కులమనే పెద్ద గోడ ఉంది. స్థిరంగా గంభీరంగా ఉన్న ఆ మాటలు మాధురి హృదయాన్ని తూట్లు తూట్లుగా పొడిచాయి. పౌర్ణమి నాటి రేరాజు పండు వెన్నెలలు కురిపిస్తున్నాడు. సకల చరాచర జగత్తు ఆ అమృత కిరణుని లాలనలో మత్తుగా జోగుతోంది. ఇలాంటి నిండు పున్నమి రేయిలో ఒకనాడు పరవశించిపోయాడు శ్రీనాథ్ తన సన్నిధిలో. ఈనాటికి అతని అనురాగంలో మార్పు లేదు. ఎక్కడుంది లోపం? ఎందుకు పలికింది అపస్వరం? అడుగడుగునా ఇన్ని విఘాతాలతో ప్రయాణించే ఈ ప్రేమకి పర్యవసానం ఏంటి? సమాధానం లేని ప్రశ్నలు అసంఖ్యాకంగా చెలరేగుతున్నాయి మనసులో. జీవితం చిత్రమైందైతే మనసు మహాచిత్రమైంది. ఏది అందకుండా దూరంగా విసిరి వేయబడుతుందో దాన్నే తీవ్రంగా కాంక్షిస్తుంది. ఆ రాత్రంతా మాధురి మనసు తీవ్రమైన సంక్షోభంలో నలిగిపోయింది. మనిషి మనసు చుట్టూ ఇనప ప్రాకారాల్లాగా నిలిచిపోయిన ఈ కులమత ద్వేషాలు ఎన్నడూ అంతరించిపోతాయి. అందరూ ఏకకుటుంబంగా మెలిగే ఆ శుభతరుణం అసలు వస్తుందా? అసలు మానవులందరూ ఈ కులమతాలకు అతీతంగా పవిత్రమైన అంతరంగ సంస్కారం ఇవన్నీ పుస్తకాల్లో చదివి సంతోషించాల్సిందేనా? వాస్తవంలో ఎదుర్కోవాలంటే ఎంత సాధ్యం? ఎన్ని అవరోధాలు! పక్కకి తిరిగి చూసింది.
అల్లంత దూరంలో ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు శ్రీనాథ్. ప్రేయసితో ప్రణయం గురించి మధురోహాల్లో అల్లుకుంటూ తీయని ఊహలు కంటున్నాడు కాబోలు. అధరాలు అల్ల నల్లన చిరునవ్వుతో విచ్చుకుంటున్నాయి. అలా నిద్ర పట్టి పట్టక ఒకదాని వెంట ఒకటి తరుముకొచ్చే ఆలోచనలతో పోటీ పడుతూ కళ్ళు విప్పి చూసేసరికి టైం నాలుగున్నర అయింది. ఫస్ట్ బస్సు ఐదింటికే. ఎవరో వెన్ను చరిచినట్టయి హఠాత్తుగా లేచింది మాధురి. కలత నిద్రలో ఉన్న మాలతి అలికిడి విని తను లేచింది. ఒకరినొకరు మౌనంగా చూపులతో పలకరించుకున్నారు. ఎవరూ పెదవి విప్పి మాట్లాడలేదు. గబగబా తయారైపోయి సూట్ కేసు చేతిలోకి తీసుకుంది. మాలతి వాకిట్లోకి వచ్చి వీరన్నను లేపి బండి కట్టమంది. అతనితో చెప్దామా వద్దా అని ముందు గదిలో నాలుగు సార్లు తచ్చాడింది. మాలతి వెళ్ళి అన్నగారిని లేపింది. చటుక్కున లేచి కూర్చుని ఏమిటన్నట్టు చూశాడు. ముందుకు వంగి అతని చెవిలో నోరు పెట్టి మాధురి వెళ్ళిపోతోంది అని అంది. అదిరిపోయాడు. అతను అర్థం కానట్టు చూశాడు. దగ్గు తెర ముంచుకురావడంతో ఐదు నిమిషాల వరకు ఏమీ మాట్లాడలేకపోయాడు. తల్లి అన్న మాటలు క్లుప్తంగా వివరించింది. తల్లి మనోగతం అవగతమయ్యాక శ్రీనాథ్ హృదయం కలుక్కుమంది. మాధురి గదిలోకి వచ్చి చిన్నగా దగ్గింది. తలెత్తి చూసి రామధు అన్నాడు ఆప్యాయంగా. ఒక్క క్షణం అతని కళ్ళలోకి చూసి చటుక్కున తల దించేసుకుంది మాధురి. జారి పడ్డానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లు. అమ్మ అన్న మాటలు మనసులో పెట్టుకోకు. వాటిని గురించి కాదు నా బాధ, మీ ఆరోగ్యం గురించి. మిమ్మల్ని ఈ స్థితిలో వదిలి వెళ్ళలేను, ఉండి ఆమెను బాధ పెట్టలేను విచలిత కంఠంతో పలికింది. పోనీ డాక్టర్కి చూపించుకొని మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయించుకుని వద్దురుగాని రండి. ఈ వ్యాధి ముదరబెట్టుకోవడం మంచిది కాదు. వణికే గొంతు ఆమె గుండెల్లో గిరగిరా తిరిగి ఆవేదనని స్పష్టం చేస్తోంది. అమ్మను ఒప్పించి ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తాను, నువ్వు దిగులు పడకు. మీ ఇష్టం, ఆలస్యం చేయకండి. అదే నా ప్రార్థన. ఇంకేం మాట్లాడలేక ఒక్క క్షణం కూడా నిలవలేక గిరుక్కున తిరిగి వచ్చేసింది. గుండెల్లో ఒకటే హోరు, ఏదో చెయ్యలేకపోయాను అనే ఆవేదన. అతనున్న స్థితిలో వదిలి రావాల్సి వచ్చినందుకు మనసు చిత్రహింసను అనుభవిస్తోంది. మాలతి కన్నీళ్లతో వేడుకోలిచ్చింది. శారదమ్మ మర్యాద కోసమైనా మంచం మీద నుంచి లేవలేదు. పడుకుని నిద్ర నటిస్తూ అన్నీ గమనిస్తోంది. వారం రోజుల తర్వాత హఠాత్తుగా శ్రీనివాసరావు గారి డిస్పెన్సరీలో ప్రత్యక్షమైన శ్రీనాథుని విస్మయంగా చూసింది మాధురి. హాయ్ మధు, వచ్చేసాం, చూసావా? వెనక నుంచి వచ్చి కళ్ళు మూసి చిలిపిగా నవ్వింది మాలతి. మాలతి చేతిని ఆప్యాయంగా తన చేతిలోకి తీసుకుని, మీ అమ్మగారికి నా మీద కోపం పోయిందా? సౌమ్యంగా అడిగింది. అదేమో నాకు తెలియదు కానీ హైదరాబాద్కి టిక్కెట్లు కొనాల్సింది పోయి నీ సన్నిధికి టిక్కెట్టు కొనేశాడు మా అన్నయ్య. తప్పుతుందా మరి? అభినయం చేసింది మాలతి. డాక్టర్ గారు ఏమన్నారు?
కళ్ళ నిండా కాంతులను నింపుకుని తమకంగా తననే చూస్తున్న శ్రీనాథ్ చూపుల్ని తప్పించుకుని మాలతి వైపు తిరిగింది. నిన్న నువ్వు హాస్పిటల్కి రాలేదు కదూ? బ్లడ్ టెస్ట్ చేశారు, ఇవాళే రిపోర్ట్ వచ్చింది. టీబీ ఏమోనని హడలిపోయాను. భగవంతుడి దయ వల్ల అదేమీ కాదు, ఇస్నోఫిలియా అట. నెల రోజుల్లో అన్నయ్య మామూలు మనిషి అయిపోతాట. మాలతి చూపుల్లో అన్న మీద ప్రేమాభిమానాలు పొంగి పొరలుతున్నాయి. మాధురి తేలిగ్గా శ్వాస పీల్చుకుంది. శ్రీనాథ్ ముఖం వింత తేజంతో కళకళలాడిపోతోంది. గ్రహణం విడిచిన చంద్రుళ్లాగా ఉన్నాడు. దగ్గు మాత్రం తగ్గలేదు. అతను బాధగా దగ్గినప్పుడల్లా మాధురి గుండెల్లో నిప్పురవ్వలు పేలుతున్నాయి. పేగులు బాధతో చుట్టుకుంటున్నాయి. ఇంట్లో ఎవరో కొత్త వ్యక్తులు మసులుతున్నట్టు గమనించింది మాధురి. రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకుంటుంటే దొడ్లో నుంచి మాటలు, నవ్వులు, వేళాకోళాలు, ఆప్యాయతలు రంగరించుకొని గట్టిగా వినిపిస్తున్నాయి. బాత్రూం వైపు వెళ్ళబోతూ హఠాత్తుగా ఆగిపోయింది. తమ బంధువర్గంలో ఆ నూతన యువకుణ్ణి ఎక్కడా చూడలేదు, చూసినట్టు గుర్తులేదు. అతను పూర్వ పరిచయం ఉన్నవాడిలాగా పలకరింపుగా నవ్వాడు. వంపు తిరిగిన సన్నని పెదాలు విచిత్రంగా పక్కకి సాగి అదో రకంగా ఉంది. ఆ పెదవుల మీద సన్నని మీసకట్టు. అతని చూపులను తప్పించుకొని బాత్రూంకి వెళ్ళింది. మాధురి ఇట్రా. తల్లి పిలుపు విని కాళ్ళు కడుక్కొని బట్టలు మార్చుకొని వచ్చి కూర్చుంది వాళ్ళిద్దరి దగ్గర. ఈమె ఎవరో తెలుసా? తెలియదన్నట్టు తలూపింది. పొట్టిగా, తెల్లగా, సునిశితంగా చూసే కళ్ళు, కొసదేరిన పొడవాటి నాసిక, నెరసిన చెంపలు. ఎవరో ఎంత కొట్టుకున్నా గుర్తుకు రావడం లేదు. మీ వినతత్త ఒత్తి పలికింది మీనాక్షి. వాళ్ళకేం గుర్తు మీనా, ఇది ఐదేళ్ల పిల్లగా ఉన్నప్పుడు పూనా వెళ్ళిపోయాను, మళ్ళీ ఇప్పుడే చూడ్డం. అన్నయ్య పోయినప్పుడు వచ్చిన ఆ ఏడుపుల్లో ఎవరిని ఎవరూ గుర్తించలా దిగులుగా అంది వినత. వచ్చే ఎపిసోడే ఆఖరి ఎపిసోడు. మరి ఏమవుతుందో ఆఖరిగా తెలుసుకుందామా? తర్వాత నేను చదవబోయే నవల పేరు నిధి. ఇది ఒక నిధులకు సంబంధించిన అద్భుతమైన జానపద నవల. ఈ నవలని వెంకటేష్ గారు రాశారు. ఈ అద్భుతమైన నవలని అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much my dear friends.